ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ శ్రీమతి జయప్రద గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
మేడం, ఫిబ్రవరి మాసంలో మీనరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, గ్రహస్థితి ఎలా ఉంది, ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
తప్పకుండా మీనరాశి వాళ్ళకి చాలా అనుకూలంగా బ్రహ్మాండంగా ఉంది. ఎందుకంటే వీళ్ళకి లాభస్థానంలో రవి బుధులు, లాభస్థానంలో రవి బుధులు పదకొండవ తారీఖు వరకు రవి బుధులు ఇద్దరు యోగిస్తున్నారు. అందువల్ల ఏంటంటే కీర్తి ప్రతిష్టలు, ఏంటి గుర్తింపు, తర్వాత వాళ్ళు చేసే పనుల్లో ఒక రికగ్నైజ్డ్ రావడంతో పాటు ధనం రావడం. చాలామందికి గుర్తింపు వస్తుంది కానీ డబ్బులు రావు. ఇక్కడ వీళ్ళకి ఏంటంటే డబ్బు ప్లస్ గుర్తింపు రెండు కలిసి వస్తాయి. సో కీర్తి ప్రతిష్టలు అనేవి ఎలా ఎలా వస్తాయంటే అది ఎక్స్ట్రాడినరీగా వస్తాయి. అది కొంచెం వస్తే చాలే అనుకుంటే అలా కాకుండా ప్రపంచవ్యాప్తంగా తెలిసేలాగా అంత అనుకూలంగా కనిపిస్తుంది. సో మంచి మంచి అవకాశాలు మీనరాశి వాళ్ళకి ఈ మాసంలో కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఏంటంటే మీడియా రంగంలో పనిచేసే వాళ్ళకి, గుర్తింపు కోసం పోటీ పడే వాళ్ళకి, సో ఆ పోటీ అనేది వాళ్ళకి ఈ మాసంలో ఖచ్చితంగా నెగ్గే అవకాశం ఎక్కువగా ఉంది. పరీక్షల్లో, పోటీ పరీక్షల్లో ఉండే వాళ్ళకి పోటీలు సమ చక్కగా సాధించుకొని విజయాన్ని వరిస్తుంది. ఆ విధంగా మీనరాశి వాళ్ళకి ఉంది. సో మీనరాశి వాళ్ళకి ఏ పని అవ్వదు అంటే అన్ని పనులు అనుకూలంగా అవుతాయి. ఎందుకంటే మీనరాశిలో శుక్రుడు ఉన్నాడు, శుక్రుడితో రాహు ఉన్నాడు. అంటే ధనయోగం, వాహనయోగం, గృహయోగం, వస్తుయోగం, ఆకస్మిక ధనలాభం, బంగారం, తర్వాత ఆస్తులు, ఎప్పుడో తెలియని ఆస్తులు, వీళ్ళకి రావాల్సిన ఆస్తులు ఏవో ఎక్కడో వీళ్ళు మర్చిపోయి మర్చిపోయి ఉంటారు, అవి కూడా వీళ్ళకి తెచ్చి ఇస్తారు. మీ ఆస్తి ఇక్కడ ఉంది, పలానా ప్లేస్లో ఉంది, వచ్చి మీరు ఈ ఫైన్ కట్టి ఈ ఆస్తి తీసుకెళ్ళండి, ఇది మీ పేరు రాశారు, అలాంటి విషయాలు కూడా తెలిసే అవకాశం ఉంది. ఇది ఇంత బ్రహ్మాండంగా జరుగుతుందా అంటే అవకాశం అయితే ఉంది. అయితే జాతకంలో అలాంటి యోగాలు, ఇప్పుడు ఆకస్మిక ధనలాభం, ఆకస్మిక ఆస్తి అనేది ఎప్పుడైనా రావాలి అంటే వాళ్ళ జన్మజాతకంలో అలాంటి యోగాలు ఉండాలి. అలా ఉన్నప్పుడు ఇవి వస్తాయి. అంతే ఇవి చెప్పారు కదా అందరికి వస్తాయా అంటే కాదు. ఇది గోచార ఫలితాల్లో శుక్రుడు ఉచ్చస్థానంలో ఉన్నప్పుడు, మీనరాశిలో శుక్రుడు ఉన్నప్పుడు ప్రతి ఒక్కటి అనుకూలంగా మారుతుంది. ప్రతి మనిషి ప్రేమగా వ్యవహరిస్తారు వీళ్ళతో. వీళ్ళు చేసే పనులు, ఎదురు వాళ్ళు చేసే పనులు అన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి, సంప్రదింపుగా ఉంటాయి. అంటే ఏ పని చేసినా అనుకూలంగా సంప్రదింపుగా చేసే పని ఓకే. వచ్చేవాళ్ళు పరిచయమైన వాళ్ళు, పరిచయస్తులు చాలామంది ఏంటంటే అబ్బాయి వీళ్ళతో పరిచయం అయ్యాక వాళ్ళ మాటలు వింటుంటే భయం వేస్తుంది మాకు, అసలు మేము మాట్లాడలేకపోతాం అనుకుంటారు. అలా కాకుండా వాళ్ళతో మాట్లాడుతుంటే వీళ్ళు కొన్ని కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడం, ఇంకా కొత్త పరిచయాలు పెరగడం, వాళ్ళ దగ్గర నుంచి ఇంకొకరు పరిచయం అయితే వాళ్ళని కొత్త విషయాలు తెలుసుకోవడం, ఓ జీవితం విలువలు, జీవితం విషయాలు, జీవిత రహస్యాలు, సత్యాలు తెలుసుకునే అవకాశం ఎక్కువగా మీనరాశి వాళ్ళకి ఉంది. అలా ఉంది కదా అంటే అందరికీ ఉందా అంటే అందరికీ మీనరాశి వాళ్ళందరికీ ఉంటుంది. అయితే జాతకంలో అలాంటి యోగాలు కూడా ఉన్నప్పుడు ఖచ్చితంగా అలాంటి సంబంధ బాంధవ్యాలు ఏర్పడతాయి. అలా మంచి మంచి విషయాలు తెలుసుకుంటారు. సో ముఖ్యంగా తీర్థయాత్రలు, క్షేత్ర దర్శనాలు, మంచి మంచి కార్యక్రమాలు చేయడం, కార్యక్రమాల్లో పాల్గొనడము, ఆ కార్యక్రమాల్లో నిర్వహించడము, ఇవన్నీ వీళ్ళకి జరుగుతున్నాయి. సో ఇప్పుడు మనం అనుకున్న కుంభమేళాకి వెళ్ళడం కానీ, కుంభమేళలో పది మందిని తీసుకెళ్ళడం కానీ, సో పది మందిని వీళ్ళే చేయించడం కానీ, ఇవన్నీ కూడా వీళ్ళకి గుర్తింపు వచ్చినట్టే. సో అంత ఈజీగా తీసుకెళ్ళి తీసుకొచ్చేసారు మమ్మల్ని అనుకోవచ్చు. అలాగే అక్కడ అక్కడ దర్శనం చేసుకుని రావచ్చు, వెళ్ళలేము అనుకునే వాళ్ళు వెళ్ళొచ్చు. ఇలాంటివి జరిగే అవకాశం కూడా ఈ మీనరాశి వాళ్ళకి ఆకస్మికంగా జరుగుతాయి, ఏదైనా సరే అనుకోకుండా అలా జరుగుతాయి. సో అలా జరిగేది వీళ్ళకి అదృష్టం, యోగం. ఇవన్నీ కూడా చాలా బ్రహ్మాండంగా ఎందుకు జరుగుతున్నాయంటే రవి బుధులు, శుక్రుడు, కుజుడు అందరూ అనుకూలంగా ఉన్నారు కనుక. అయితే పదిహేనో తారీఖు నుంచి కాస్త ప్రతికూలంగా మారే అవకాశం ఉంది. ఏదైతే మనం అనుకున్నామో దానికి అనారోగ్య సమస్య, ఆరోగ్య విషయంలో కాస్త శ్రద్ధ వహించడము, లేదా ఆరోగ్య విషయంలో కాస్త దెబ్బతినడం అనేది బాగా ఎక్కువగా కనిపిస్తుంది. అనారోగ్య సమస్య అనేది వచ్చే అవకాశం ఉంది. దీర్ఘకాల రోగం ఏదో వచ్చేది కూడా ఉంది వీళ్ళకి. సో దీర్ఘకాల రోగం ఏదో వస్తుంది అంటే అది ఏమొస్తుందో తెలియదు, జాతకంలో ఉండే యోగాలు బట్టి. ఇప్పుడు మీ జన్మజాతకంలో అలాగా రాసి ఉందనుకోండి, అప్పుడు దాని జాతక పరిహారం తీసుకుంటే సరిపోతుంది. ముఖ్యంగా వీళ్ళు జాగ్రత్తగా ఉండవలసిన ఏంటంటే వచ్చేది మాఘమాసం కనుక ఈ మాఘమాసం అంతా కూడా అరుణపారాయణ చేసుకోవడము, ఇంట్లో సూర్య ఆరాధన చేయడము, సూర్య నమస్కారం చేయడము, సూర్య భగవానికి దీపారాధన చేయడము, ఆదివారాలు నిష్టగా ఉండడము, శనివారాలు నవగ్రహ ప్రదక్షిణాలు చేసుకోవడము, ఇలా చేసుకుంటూ వెళితే ఎటువంటి సమస్య రాదు. ఎప్పటి నుంచి ఇది ఫిబ్రవరి పదిహేను తారీఖు నుంచి జాగ్రత్తగా శ్రద్ధగా ఖచ్చితంగా రొటీన్లో ఒక రొటీన్గా ఏంటంటే గుడికి వెళ్ళడం, చేసే అన్ని పనుల్లో ఖచ్చితంగా గుడికి అనేది ఒక రోజు వెళ్ళాలి. అలా ప్రతిరోజు వెళ్ళేటట్టు గుడికి ఖచ్చితంగా వెళ్ళాలి వీళ్ళు, అది ఏర్పాటు చేసుకోవాలి. అలా గుడికి వెళ్ళి నవగ్రహ ప్రదక్షిణాలు చేసుకుంటూ సూర్యుడికి ఒక నమస్కారం చేసుకుని వెళ్తే అనారోగ్య సమస్య నుంచి బయటపడతారు. ఎందుకంటే వచ్చే రోగం దీర్ఘకాల రోగం అంటే కంటికి సంబంధించి రావచ్చు, వెన్నుకు సంబంధించింది రావచ్చు, గుండెకి సంబంధించింది రావచ్చు. సో వీళ్ళు ఏ వచ్చినా మనం ఒక గాజు బొమ్మే, వాళ్ళు ఒక కంటికి సంబంధించి వచ్చినా గాజు బొమ్మే, ఒక గుండెకి సంబంధించి వచ్చినా గాజు బొమ్మలో చూసుకోవాలి. సో ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి కనుక జాగ్రత్తగా మనం చేసే పనిలో ఇంకొక పదిహేను రోజులు ఖచ్చితంగా రోజు వెళ్ళేటప్పుడు, ఆఫీస్కి వెళ్ళేటప్పుడు, ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు, సాయంత్రం పొద్దున్నో గుడికి వెళ్ళి ప్రదక్షిణాలు చేసుకుని రావడం అనేది అలవాటు చేసుకుంటే మిగతా అన్ని పనులు అనుకూలంగా జరుగుతున్నాయి.
గృహప్రవేశాలు కావచ్చు, వివాహాలు కావచ్చు, ఇంకా ఇతర శుభకార్యాలు జరగడానికి ఆస్కారం కనిపిస్తుంది మేడం?
శుభకార్యాలు చేస్తారు, శుభకార్యాలు పాల్గొంటారు, శుభకార్యాలు చేయిస్తారు వీళ్ళు. అంటే ఏంటి, వివాహాలు జరగడం కానీ, వివాహాల్లో పాల్గొనడం కానీ, వివాహాలు జరిపించడం కానీ, అంటే మధ్యవర్తిగా ఉండి వాళ్ళ అమ్మాయి బాగుంటుంది, వీళ్ళ అబ్బాయి బాగున్నాడు, ఇద్దరు కలిపి మార్చడం, సంబంధ బాంధవ్యాలు చాలా ప్రేమగా ఉంటాయని అన్నాం కదా. ఏదో ఒక కార్యక్రమాలు కలుసుకొని అయ్యో మీకు ఒక అబ్బాయి ఉన్నాడు, వీళ్ళకి ఒక అమ్మాయి ఉంది, చెయ్యండి వివాహాన్ని వీళ్ళు చెప్తే వాళ్ళు వీళ్ళ మాట విని సరే మీరు చెప్పారు కనుక చేసుకుంటాం అని చెప్పి చేసుకోవడం, వివాహాలు అవ్వడం, అంటే వివాహాలు పాల్గొనడం కానీ కార్యక్రమాలు చేయడం కానీ, ఇది వీళ్ళకి మీన రాశి వాళ్ళకి ఈ మాసంలో ఏదో ఒక పని కొత్త పని చేస్తూనే ఉంటారు వాళ్ళు. కొత్తగా పనులు అవుతూనే ఉంటాయి, దానివల్ల కొత్త పరిచయాలు పెరుగుతూ ఉంటాయి, దానివల్ల వీళ్ళకి లాభాలు ఉంటాయి. సో ఆ పరిచయం అనేది వాళ్ళకి ముందు ముందుకు వెళ్తుంటే మంచి మంచి జీవిత సత్యాలు తెలుస్తూ ముందుకు వెళ్ళే లాభదాయకంగా ఉంటుంది తప్ప ఇబ్బంది పెట్టేది ఉండదు. అది ఫిబ్రవరి పదిహేను వరకు అలాగే ఉంది. పదిహేను నుంచి కాస్త అనారోగ్య సమస్యలు అనేది అనారోగ్య సమస్య, మిగతా సమస్యలు పెద్దగా ఏం లేవు.
స్పెక్యులేషన్స్ పరంగా వస్తే ఎలా ఉండబోతుంది మేడం? వీటి
స్పెక్యులేషన్స్లో చాలా ఫలితాలు మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇక్కడ శుక్ర రాహులు ఉన్నారు కనుక పెట్టిన పది రూపాయలకి వంద రూపాయలు కనిపిస్తాయి. కానీ ఆ వంద రూపాయలు మళ్ళీ దానికి వాడండి.
కొంచెం వరకే పెట్టుకోండి. అది స్పెక్యులేషన్ బిజినెస్ అనేది ఎక్కువ కాలం చేయడానికి అవ్వదు. ఎందుకంటే ఇక్కడ మీనరాశిలో మళ్ళీ శని భగవానుడు ఎప్పుడైతే వస్తాడో ఆయన కర్మకారకుడు కనుక మన జాతకంలో అలాంటి యోగం ఉంది అంటే దాంట్లో మనం రాణిస్తామంటే రాణించగలుగుతాం. చాలామంది ట్రేడింగ్ బిజినెస్లో, స్పెక్యులేషన్ బిజినెస్లో కోట్లు సంపాదించిన వాళ్ళు, కోట్లు పోగొట్టుకునే వాళ్ళు ఉన్నారు. అందుకని వీటి గురించి ఎప్పుడు కొన మన పర్సనల్ జాతకాన్ని చూపించుకోవాలి. జాతకంలో అలాంటి యోగాలు ఉన్నాయా? పెద్ద పెద్ద వ్యాపారాలు ఏ వ్యాపారం చేద్దాం అనుకున్నా పర్సనల్ జాతకంలో అలాంటి యోగం ఉందా, దానివల్ల ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయా చూసి చూపించుకోవడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. ఇవి చిన్న చిన్న విషయాలు, రోజువారీ జరిగే కార్యక్రమాలు, రోజువారీ చేసే పనులకి ఈ గోచార ఫలితాలన్నీ సరిపోతాయి.
ఇంకా మెరుగైన ఫలితాలు పొందడానికి మీన రాశి వారికి ఏదైనా రెమెడీస్ ఉంటే తెలియజేయండి మేడం.
తప్పకుండా వీళ్ళు ఖచ్చితంగా శివారాధన చేసుకోవడం, శివుడికి ఎక్కువగా పూజ అభిషేకం చేయించడం, కుదిరితే ఇంట్లో ప్రతినిత్యము శివుడికి అభిషేకం చేసుకోవడం, ఒక చెంబు నీళ్ళతో ఓం నమః శివాయ ఓం నమః శివాయ అని చెప్పేసి అభిషేకం చేయడం, లేదంటే దేవాలయానికి వెళ్ళడం ఓం నమః శివాయ అని చెప్పి ప్రదక్షిణాలు చేయడం, లేదా శివాయ గురువే నమః అని ప్రదక్షిణాలు చేయడం, హనుమాన్ చాలీసా చదవడం. హనుమాన్ చాలీసా వదలకుండా చదవాలి, ఎందుకంటే అనారోగ్య సమస్య అనేది వస్తే అది వదలదు. అది రాకుండా ఉండాలంటే ఆంజనేయ స్వామిని పట్టుకోవాలి ఖచ్చితంగా. అందుకే హనుమాన్ చాలీసా కంటిన్యూ రోజు చదవడం, నిత్య జీవనంలో ఇవి యాడ్ చేసుకోవాలి వీళ్ళు ఖచ్చితంగా యాడ్ చేసుకుంటే అన్నీ అనుకూలంగా మారుతాయి. దైవాన్ని పట్టుకుని దైవాన్ని నమ్మితే ఏ పనైనా సాధ్యం అవుతుంది. దైవాన్ని వదిలేసి మనం మన సొంత తెలివితేటలతో వాడితే మాత్రం అసాధ్యమే అవుతాయి. సో సాధ్యం అవ్వాలంటే దైవ నామస్మరణ రొటీన్లో చేర్చుకుంటే బ్రహ్మాండంగా బాగుంటుంది. చాలా చక్కగా బాగుంది మీన రాశి వాళ్ళకి. సో ద్వాదశ రాశిలో అందరూ కూడా ఏంటంటే ఫిబ్రవరి మాసం అనేది చాలా అనుకూలమైన మాసం. ఎందుకంటే రవి మాసం, రవి భగవానుడు మకర రాశిలో రావడము అనేది ఒక విశేషం. సో అక్కడి నుంచి మనం తర్వాత పుష్యమాసం అయిపోయిన తర్వాత వచ్చేది మాఘమాసం. ఈ మాఘమాసంలో ప్రతి ఒక్క కార్యక్రమము పదింతల ఫలితం వస్తుంది. చిన్న పని పరిహారమైనా అది పెద్ద పరిహారం కింద పెద్ద ఫలితం కింద వస్తుంది. ఒక చిన్న దీపదానం చేస్తాము, ఆ దానం అనేది పదింతలుగా మనకు లాభం అవుతుంది. అంటే ఇంట్లో చీకటి అనేది ఉండదు. దీపదానం అంటే ఏంటి? దీపాలు దానం చేస్తే దీపం వస్తుంది కాదు, మన ఇంట్లో ఏ రోజు చీకటి కోణం అనేది ఉండదు. చీకటిగా ఉండరు అంటే చీకటి కోణము అంటే ఏంటంటే చెడు పనులు చేయడం కానీ, చెడు వ్యవహారాలకు వెళ్ళడం కానీ, వ్యసనాలకి బలవ్వడం కానీ జరగదు అని అర్థం. సో దీపదానం. అలాగే అన్నదానం. అన్నదానం చేస్తే ఏంటంటే అన్నానికి లోటు ఉండదు అని అంటారు. అన్నానికి లోను లోటు ఉండదు అంటే ఏంటంటే చాలామంది ఆహారం ఉన్నా తినలేకపోతుంటారు. సో ఎందుకు తినలేకపోతుంటే వాళ్ళకి సమ రకరకమైన సమస్యలు, అజీర్తి సమస్యలు, ఏదో రోగ సమస్యలు, ఏదో ఒకటి, టైంకి అన్నం తినలేకపోవడం, టైంకి వేళ వేళకి తినలేకపోవడం అది జరుగుతుంటుంది. సో ఈ అన్నదానం చేయడం వల్ల అలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా బయటపడతాం. సో మాఘమాసంలో అన్నదానం, దీపదానం, తర్వాత చాలామంది నోములు, పూజలు, వ్రతాలు చేస్తుంటారు. దాంట్లో చాలామంది నోములకి పళ్ళు, పసుపు, కుంకాలు, బట్టలు, వస్త్రాలు ఇవన్నీ దానం చేస్తుంటారు. ఇవన్నీ కొంచెం చేయడం వల్ల చాలా మంచి ఫలితాలు ఉంటాయి. అయితే ఒక్కొక్క రాశి వాళ్ళు ఏం చేసుకోవాలి అంటే మేషరాశి వాళ్ళు ఈ మాసం అంతా అన్నదానం చేస్తే చాలా మంచి ఫలితాలు. అలాగే వృషభ రాశి వాళ్ళు ఈ మాసం అంతా చక్కగా వస్త్రదానం చేస్తే చాలా మంచి ఫలితాలు. మిథున రాశి వాళ్ళు పుస్తకాలు దానం చేస్తే విద్య బ్రహ్మాండం సాగుతుంది. అలాగే కర్కాటక రాశి వాళ్ళు ఏదో ఒక వస్తువుని దానం చేయడం, అంటే వెండి కానీ రాగి కానీ ఏదో ఒక పాత్రను దానం చేస్తే అన్ని అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. అలాగే సింహరాశి వాళ్ళు చక్కగా ఒక పది మందికి చదువు విద్యాదానం చేయడం కానీ, విద్య ఒక విద్యార్థికి విద్య కట్టించడం కానీ చేయడం వల్ల మంచి ఫలితాలు ఉన్నాయి. ఇలా ఒక్కొక్క రాశి వాళ్ళు చేసుకుంటూ వెళ్తే అన్ని అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి.